వెల్కమ్ టు దాత్రి కమర్స్ క్లాసెస్ జనరల్ పేపర్ ఎన్ఇ టి అండ్ కే సెట్ న్యాషనల్ ఎలిజిబిలిటీ కంపల్సరి పేపర్ ఫస్ట్ పేపర్ ఇయ అది ఏమేం సిలబస్ ఇదే నోడ్కో అంత హతీ ఇన్ూనిట్స్ ఇస్తే టెన్ యూనిట్స్ యావ్ యావో అందరి ఫస్ట్ యూనిట్ టీచింగ్ ఆప్టిట్యూడ్ సెకెండ్ రిసర్చ్ ఆప్టిట్యూడ్ థర్డ్ కాంప్రహెన్షన్ ఫోర్త్ కమ్యునన్ ఫిఫ్త్ మ్యాథమ్యాటికల్ రీసెట్యూడ్ సిక్స్త్ లజికల్ రీసనింగ్ seventh data interpretation eighth information and communication technology ninth people development and environment tenth higher education system first unit first unit to teaching aptitude teaching concept or uh, concept teaching and you know, objectives of teaching you know levels of teaching memory understanding characteristics and basic requirements Mathe learner characteristics, adolescent, adult learner, academic, social, emotional, metacognitive cognitive differences, factor affecting teaching related to teacher, learner, support material and facilities, learning environment and in institution. Idina methods of training, methods of teaching in institutions of higher learning. మెథడ్స్ అంత ఇది అంత ఓదే టీర్నర్స్ సెంటర్డ్ మెథడ్స్ ఆఫ్లైన్ మెథడ్ మే ఆన్లైన్ మెథడ్ స్వయం స్వయం ప్రభావ్ ఎక్సెట్రా టీచింగ్ సపోర్ట్ సందే ట్రెడిషనల్ మోడన్ మే ఐసిటి బేస్డ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బేస్డ్ టూ ఎవలూన్ ఆఫ్ ఇవ్యాల్వేషన్ సార్ ఇవ్యాల్ేషన్ సమ్ ఎలిమెంట్స్ ఆఫ్ టైప్స్ ఆఫ్ ఇవ్యాల్వేషన్ ఇవ్యాల్ూయేషన్ ఇన్ చాయిస్ బేస్డ్ క్రెడిట్ సమ్ ఇన్ హైర్ ఎజుకేషన్ అని కంప్యూటర్ బేస్డ్ టెస్టింగ్ అందరూ ఇన్నోవేషన్ ఇన్ ఇవల్ేషన్ సమ్ యావ్ ఇష్ట ఫస్ట్ యూనిట్ అవుతాయి సెకెండ్ యూనిట్ బాగు రపరేటివ్ ఈ యూనిట్ అవుతుంది రిసర్చ్ మీనింగ్ అంటే రిసర్చ్ అందరూ టైప్స్ ఆఫ్ రిసర్చ్ క్యారెక్టర్స్టిక్ అప్రోచ్ టు రిసర్చ్ మెథడ్స్ ఆఫ్ రిసర్చ్ ఎక్స్పెరిమెంటల్ మెథడ్ డీస్క్రిప్ట్ మెథడ్ హస్టారికల్ మెథడ్ క్వాలిటేటీ అండ్ క్వాంటిటేటివ్ మెథడ్స్ ఇదెల ఓదే స్టెప్స్ ఆఫ్ రోజు థీసీస్ అండ్ ఆర్టికల్ రైటింగ్ అందరి ఫార్మ్యాట్ మే స్టైల్స్ ఆఫ్ రెఫరెన్సింగ్ అప్లికేషన్ ఆఫ్ ఐ సిటీ ఎథిక్స్ యూనిట్ కంప్లీట్ ఆగతే థర్డ్ యూనిట్ బాంప్రహెన్షన్ కంప్రహెన్షన్ అంద ప్యాేజ్ ఇది కంపల్సరి ప్యాసేజ్ అద్ర ప్యాసేజ్ మేము నిైవ్ క్వెన్స్ కలిసి అదే ఆ ప్యాసేజ్ కంప్లీట్ ఆగి నీట్ ఓ క్వెస్ నిబోద్దు ప్యాసేజ్ ఆఫ్ టెక్స్ట్ బి గివెన్ క్వెస్ బిస్ ఫ్రమ్ ద ప్యాసేజ్ నెక్స్ట్ ఫోర్త్ యూనిట్ బమ్యూనిషన్ కమ్యునన్ ఈ యూనిట్ అవును కమ్యూనిషన్ అంద క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ కమ్యూనిషన్ ఎఫెక్టవ్ కమ్యునన్ వర్బల్ నాన్ వర్బల్ ఇంటర్ కల్చరల్ అండ్ గ్రూప్ కమ్యునన్ అంద్ర క్లాస్ రూమ్ కమ్యునన్ అందరూ బ్యాస్ ఎఫెక్టవ్ కమ్యూనిషన్ మాస్ మీడియా అండ్ సొసైటీ కమ్యూనిషన్ ఎక్కువ ఫోర్త్ యూనిట్ అరమీ ఫైవ్ క్వెషన్ ఫిఫ్త్ యూనిట్ మ్యాథమెటికల్ రీజనింగ్ ఐ ఆప్టిట్యూడ్ ఇంట్లో ఏనేదా ఫస్ట్ రీసనింగ్ రీసనింగ్ యా బెద సిరీస్ క్లాసిఫికేషన్ కోడ్ కోడింగ్ అదన రిలేషన్షిప్స్ అందరూ బ్లడ్ రిలేషన్ ఓదు డైరెక్షన్స్ అండ్స్ టెస్ట్ అరేంజ్మెంట్ మ్యాథమ్యాటికల్ ఆప్టిట్యూడ్ క్వెస్ కళితారు ఆన్సర్ మా నెక్స్ట్ సిక్స్త్ యూనిట్ లజికల్ రీసనింగ్ లజికల్ రీసనింగ్ అని ఆర్గ్యుమెంట్స్ కన్క్లూషన్ స్టేట్మెంట్ అండ్ కన్క్లూషన్ ఆర్గ్యుమెంట్స్ అండ్ ఇట్స్ ఫార్మ్స్ అనాలజి ఇండియన్ లజిక్ సోర్స్ ఆఫ్ నాలెడ్జ్ వెన్ డయగ్రమ్ కొ సిం కొడబోదు అజర్షన్ అండ్ రీసన్ కొంచ స్టేట్మెంట్ అండ్ ఆర్గ్యుమెంట్స్ స్టేట్మెంట్ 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 అండ్ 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 కోర్స్ ఆఫ్ యాక్షన్ ప్రాక్టీస్ 10 మార్క్స్ ఈ యూనిట్ ఇంద కూడా స్కోర్ నెక్స్ట్ 7th యూనిట్ వందు డేటా ఇంటర్ప్రిటేషన్ డేటా ఇంటర్ప్రిటేషన్ నిసిక్ డీటెయిల్స్ ఓకే టేబుల్ చార్ట్ ಚಾರ್ಟ್ ಬಾರ್ ಚಾರ್ಟ್ ಹಿಸ್ಟೋಗ್ರಾಮ್ ಲೈನ್ ಚಾರ್ಟ್ ಬೈ ಚಾರ್ಟ್ ಇದನ್ನ ಕಲ್ತ್ಕೋಬೇಕಾಗುತ್ತೆ ಮೇನ್ ಆಗಿ ಪ್ರೀವಿಯಸ್ ಕ್ವಶನ್ ಪೇಪರ್ ಪ್ರೀವಿಯಸ್ ಎಕ್ಸಾಮ್ ಕ್ವಶನ್ ಪೇಪರ್ಸ್ ಎಲ್ಲ ರೆಫರ್ ಮಾಡಿದಾಗ ನಮಗೆ ನೈಂಟಿ ಪರ್ಸೆಂಟ್ ಟೇಬಲ್ ಚಾರ್ಟ್ನೇ ಕೊಡ್ತಾರೆ ಟೇಬಲ್ ಒನ್ ಟೇಬಲ್ ಕೊಟ್ಬಿಟ್ಟು ಅದರಲ್ಲಿ ಡೇಟಾ ಕೊಟ್ಟಿರ್ತಾರೆ ಸ್ಟ್ಯಾಟಿಸ್ಟಿಕ್ ಸ್ಟ್ಯಾಟಿಸ್ಟಿಕ್ಸ್ ಕೊಟ್ಟಿರ್ತಾರೆ ಅದನ್ನ ತಗೊಂಡು ಅದ್ರ ಬೇಸ್ ಮೇಲೆ ನಮಗೆ ಫೈವ್ ಕ್ವೆಶನ್ಸ್ ಕೇಳಿರ್ತಾರೆ ಆ ಫೈವ್ ಕ್ವೆಶನ್ಸ್ಗೆ ನಾವು ಕ್ಯಾಲ್ಕುಲೇಟ್ ಮಾಡಿ ಏನೇನು ಕೇಳಿದ್ದಾರೆ ಪರ್ಸೆಂಟೇಜ್ ಕೇಳಿರ್ತಾರೆ ಅಥವಾ ఏనో డేటా కళిర్త అది ఆన్సర్ మేము ఈసీ ఆగి టెన్ మార్క్ స్కోర్ మేబల్ చాట్ నాస్తి టైమ్ కొట్టు ఓదో ప్రాక్టీస్ నెక్స్ట్ ఎయిత్ యూనిట్ బస్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజి ఈ యూనిట్ అయితే జనరల్ అబ్రీవేషన్స్ అండ్ టర్మినాలజీ జనరల్ అబ్రీవేషన్ కంప్యూటర్ బిక్కు జనరల్ అబ్రీవేషన్స్ ఏ కల్ బేసిక్ ఆఫ్ ఇంటర్నెట్ అందరూ ఇంట్రానెట్ అందేల్ అందర ఏను ఈ మేల్ అందరం ఆడియో అండ్ విడియో కన్ఫరెన్సింగ్ అంద ఇనిషియేటివ్స్ ఇన్ హైర్ ఎడ్యుకేషన్ ఐసిటి ఇన్ గవర్నెన్స్ ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యునన్ టెక్నాలజిన్ అండ్ గవర్నెన్స్ డిఫరెన్స్ ఏను అన్నదాన ఓత్కస్ట్ బీపల్ డెవలప్మెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ ఈ యూనిట్ స్వల్ప లార్జ్ ఇది సో డెవలప్మెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ అందరూ మిలేనియమ్ డెవలప్మెంట్ గోల్స్ అండ్ సస్టైనబల్ డెవలప్మెంట్ గోల్స్ ಯಾವ್ದಾದ್ರು ಹ್ಯೂಮನ್ ಅಂಡ್ ಎನ್ವಿರಾನ್ಮೆಂಟ್ ಇಂಟರಾಕ್ಷನ್ ಹೇಗಿರುತ್ತೆ ಎನ್ವಿರಾನ್ಮೆಂಟಲ್ ಇಶ್ಯೂಸ್ ಯಾವ್ದು ಲೋಕಲ್ ಇಶ್ಯೂಸ್ ರೀಜನಲ್ ಅಂಡ್ ಗ್ಲೋಬಲ್ ಇಶ್ಯೂಸ್ ಏರ್ ಪೊಲ್ಯೂಷನ್ ಅಂದ್ರೆ ಏನು ವಾಟರ್ ಪೊಲ್ಯೂಷನ್ ಅಂದ್ರೆ ಏನು ಸಾಯಿಲ್ ಪೊಲ್ಯೂಷನ್ ನಾಯ್ಸ್ ಪೊಲ್ಯೂಷನ್ ಅದನ್ನೆಲ್ಲ ಹೇಗೆ ಕಂಟ್ರೋಲ್ ಮಾಡೋದು ಕ್ಲೈಮೇಟ್ ಚೇಂಜ್ ಮತ್ತೆ ಸೋಶಿಯೋ ಎಕನಾಮಿಕ್ ಅಂಡ್ ಪೊಲಿಟಿಕಲ್ ಡೈಮೆನ್ಷನ್ಸ್ ಇಂಪ್ಯಾಕ್ಟ್ ಆಫ್ ಪೊಲ್ಯೂಟೆಂಟ್ಸ್ ಆನ್ ಹ್ಯೂಮನ್ ಹೆಲ್ತ್ ಹ್ಯೂಮನ್ ಹೆಲ್ತ್ ಮೇಲೆ ಪೊಲ್ಯೂಟೆಂಟ್ಸ್ ಹೇಗೆ ಎಫೆಕ್ಟ್ ಆಗುತ್ತೆ ನ್ಯಾಚುರಲ್ ಅಂಡ್ ಎನರ್ಜಿ ರಿಸೋರ್ಸಸ್ ಸೋಲಾರ್ ವಿಂಡ್ ಸಾಯಿಲ್ ಹೈಡ್ರೋ ಜಿಯೋಥರ್ಮಲ್ एनर्जी बयोमा न्यूक्लियर अंड फस्ट नाचुरल हजारड्स एंड डिसास्टर मिटिगेशन स्ट्राटी हे इनराल प्रोटेक्षा ओद नाशनल आशन प्लान आलमेट चेंज इंटर नाशनल अग्रिमेंट्स और एफर्ट्स मोंट्रियल प्रोटोकॉल रियाो समी कन्वेडैवर्सिटी क्यो टू प्रोटोकॉल प्यार अग्रिमेंट इंटर नाशनल सोलार अलियेंट आट बे स्वल्प ओद्ध ನೆಕ್ಸ್ಟ್ ಯೂನಿಟ್ ಬಂದು ಹೈಯರ್ ಎಜುಕೇಶನ್ ಸಿಸ್ಟಮ್ ಹೈಯರ್ ಎಜುಕೇಶನ್ ಸಿಸ್ಟಮ್ ಅಲ್ಲಿ ಓದಬೇಕಾಗಿರೋದು ಇನ್ಸ್ಟಿಟ್ಯೂಷನ್ ಆಫ್ ಹೈಯರ್ ಲರ್ನಿಂಗ್ ಅಂಡ್ ಎಜುಕೇಶನ್ ಇನ್ ಏನ್ಶೆಂಟ್ ಇಂಡಿಯಾ ಏನ್ಷೆಂಟ್ ಇಂಡಿಯಾದಲ್ಲಿ ಹೈಯರ್ ಎಜುಕೇಶನ್ ಹೇಗಿತ್ತು ಗುರು ಕಲಾಸ್ ಇತ್ತು ವೇದ ಅದ್ರ ಬಗ್ಗೆ ಅಧ್ಯಯನ ಮಾಡ್ತಾ ಇದ್ರು ನೆಕ್ಸ್ಟ್ ಇವೆಲ್ಯೂಷನ್ ಆಫ್ ಹೈಯರ್ ಲರ್ನಿಂಗ್ ಅಂಡ್ ರಿಸರ್ಚ್ ಇನ್ ಪೋಸ್ಟ್ ಇಂಡಿಪೆಂಡೆನ್ಸ್ ಇನ್ ಇಂಡಿಯಾ ಪೋಸ್ಟ್ ಇಂಡಿಪೆಂಡೆನ್ಸ್ ಯಾವ್ದು ಇತ್ತು ಅಂತ ಓದ್ಕೋಬೇಕು ಓರಿಯೆಂಟಲ್ ಕನ್ವೆನ್ಷನಲ್ ಅಂಡ್ ನಾನ್ ಕನ್ವೆನ್ಷನಲ್ ಲರ್ನಿಂಗ್ ಪ್ರೋಗ್ರಾಮ್ಸ್ ಇನ್ ಇಂಡಿಯಾ ప్రొఫెషనల్ టెక్నికల్ అండ్ స్కీల్ బేస్డ్ ఎజుకేషన్ అందరూ వ్యాల్యూ ఎజుకేషన్ అందరూ ఎన్విరాన్మెంటల్ ఎజుకేషన్ అందరే పాలసీస్ గవర్నెన్స్ అండ్ అడమినేషన్ ఇదిష్ట్రె హయ్యర్ ఎడుకేషన్ సమ్ ఆగ్రెడ్ ఇదిష్టస్ట్ చంద్ర పేపర్ కంప్లీట్ సిలబస్ థ్యాంక్ యూ